శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మనం నారాయణీయంలోని 42వ దశకం శకటాసుర సంహారం చెప్పుకునే ముందు భాగవతంలోని ఒక శ్లోకం. హరిమహిమముదన్నాభీసరసిజ సంజాతుడైన చతురాననుడున్ పరికించి ఎరుంగడనిన నితర మనుజుల జప్పనేల తత్వజ్ఞనిధి. అంటే హరిమహిమ పొగడడానికి బ్రహ్మకే తరం కాలేదు, అలాంటిది మానవ మాత్రులు అయిన మనం ఏమని పొగడగలం ఆయన్ని? అవునా? శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు శ్లోకాల్లోకి వద్దాం. కదాపి జన్మ రక్ష దినే తవ ప్రభో నియంత్రిత జ్ఞాతి వధూమహీసురా మహానసస్యాం సవిధే నిధాయ స మహానసాదో వృతే వ్రజేశ్వరి. ఒకనాడు నీ జన్మదినం సందర్భంగా యశోదాదేవి బంధువుల్ని, తోటి గోపికల్ని, బ్రాహ్మణోత్తముల్ని ఆహ్వానించింది. తర్వాత ఆమె నిన్ను ఒక బండి దగ్గర నుంచోబెట్టి తాను వంటశాలలోకి వెళ్ళింది. కృష్ణార్పణం. పరమాత్మని తెలిస్తే ఆవిడ వదిలిపెడుతుందా? పెట్టదు కదా. తతో భవత్రాణ నియుక్త బాలక ప్రభీతి సంక్రందన సంకులారవై విమిశ్రమస్రావి భవత్సమీపతః పరిస్ఫుటద్దారు చటచటారవ అన్నారు. నీ తల్లి నిన్ను రక్షించడానికి, నిన్ను ఆటలాడించడానికి కొందరు గోపాల బాలకుల్ని నీ దగ్గర ఉంచింది. కొంతసేపటికి వారంతా భయంతో హాహాకారాలు చేయటం ప్రారంభించారు. అదే సమయంలో సమీపంలో ఉన్న పెద్ద కర్ర దుంగలు విరిగిపడుతున్న శబ్దం కూడా వినిపించింది. తతస్తథా కర్ణన సంభ్రమ శ్రమ ప్రకంపి వక్షోజభర వ్రజాంగన భవంతమంతర్ద్రదృశు సమంతతో వినిష్పతద్దారుణదారు మధ్యమగ్. స్వామి, ఆ భయంకర శబ్దాలు విన్న గోపికా స్త్రీలు భయంతో ఆయాసపడుతూ పరుగెత్తుకు వచ్చారు. చెల్లా చెదురుగా విసిరేసినట్లున్న పెద్ద పెద్ద కర్ర దుంగల మధ్యలో చిద్విలాసంగా ఉన్న నీవు వారికి కనిపించావు. శిశోరహో కిం కిమభూతితి ద్రుతం ప్రధావ్యనంద పశుపాశభూసురాః భవంతు మాలోక్య యశోదయా ధృతం సమాశ్వసన్నశ్రుజలార్ధలోచన. అదే సమయానికి అయ్యో మా పిల్లవాడికి ఏమయ్యింది ఏమైంది అని ఆదుర్దాగా అరుస్తూ నందుడు, ఇతర గోపాలురు, బ్రాహ్మణోత్తములు ఎంతో దుఃఖిస్తూ నీ దగ్గరికి వచ్చారు. అక్కడ యశోదాదేవి ఒడిలో క్షేమంగా ఆడుకుంటున్న నిన్ను చూసి నెమ్మదిగా ఊపిరి పీల్చుకున్నారు.
కస్కోను కౌతుస్తుత ఏష విస్మయో విసంకటం యచ్చకటం విపాటితం న కారణం కించిదిహేతి తే స్థితాః స్వనాసికా దత్తకరా స్వదీక్షకాః. అంటే కారణం లేకుండా అనమాట. ఇదేమిటి చాలా ఆశ్చర్యంగా ఉన్నదే, ఇంత పెద్ద చెక్కల బండి ముక్కలు ముక్కలుగా అయిందే, దీనికి కారణమేమిటి అని ఆశ్చర్యంతో అక్కడున్న ప్రతి ఒక్కరూ ముక్కున వేలేసుకున్నారు. ఇక్కడేమన్నారు? స్వనాసికా దత్త కరా స్వదీక్షకా అనమాట. కుమారకస్యాస్య పయోధరార్ధినః ప్రరోదనే లోలపదాంబుజాహతం మయా మయా దృష్టమనో విపర్యగా ఇతి సపాలక బాలకా జగు. వారంతా చాలా ఆశ్చర్యపడుతున్న సమయంలో అక్కడున్న గోపబాలకులంతా వచ్చి, అయ్యా, ఈ పిల్లవాడు పాల కోసం కాళ్ళు అటు ఇటు కొట్టుకుంటూ నేల మీద పడి ఏడుస్తున్నాడు. అప్పుడు ఇతడి కాళ్ళు తగిలి ఒక్కసారిగా ఆ బండి ముక్కలము చెక్కలైంది. ఈ దృశ్యాన్ని మేమంతా కళ్ళారా చూశాం అని గోపాలురికి చెప్పారు. భియా తథా కించిదజానతామిదం కుమారకానామతి దుర్ఘటం వచః భవత్ప్రభావా విదురైరితీరితం మనాగివాసం క్యతదృష్టపూతనై. అయితే నీ దివ్య ప్రభావాన్ని గుర్తించలేని కొందరు గోపాలురు గోపబాలకులు చెప్పిన వృత్తాంతం అంత నమ్మశక్యంగా లేదని అన్నారు. మరికొందరు పూర్వం పూతన మరణాన్ని చూసినందువల్ల ఇది కూడా అలాగే జరిగి ఉంటుందని భావించారు. ప్రవాళతామ్రం కిమిదం పదం క్షతం సరోజరమ్యోనుకరో విరాజితౌ ఇతి ప్రసర్పత్ కరుణాంతరంగిత త్వదంగమాపస్పృశురంగనాజన. అయ్యో, పగడాలలాగా ఎర్రగా ఉన్న నీ ఈ శిశువు పాదాలకి దెబ్బలు తగిలాయేమో, పద్మాలలాగా మృదువుగా అందంగా ఉన్న ఈ చిన్మయ్య చేతులు కందిపోయాయేమో, అంటే చిన్నయ్య చేతులు కదా కృష్ణయ్య అని ఆందోళన పడుతూ ఉప్పొంగిన ప్రేమతో నీ దివ్య శరీరాన్ని నివరసాగారు గోపికలు. అదే త్వదంగమాప పృసురంగనాజన, అంగనాజన అనమాట గోపికలు అనమాట. అయే సుతం దేహి జగత్పతే కృపా తరంగపాతాత్ పరిపాత మధ్యమే ఇతి స్మ సంగృహ్య పితా త్వదంగకం ముహుర్ముహుర్శ్లిష్యతి జాతకంటకః.
అప్పుడే అక్కడికి వచ్చిన నందగోపుడు ఆ జగత్పతి కరుణాకటాక్షాల వల్ల పిల్లవాడు క్షేమంగా ఉన్నాడు అని భావించి, ఏది పిల్లవాడిని ఒక్కసారి ఇవ్వండి అని నిన్ను తన చేతుల్లోకి తీసుకున్నాడు. తీసుకున్న వెంటనే అతని హృదయం ఎంతో ఆనందంతో పులకించటంతో నిన్ను మాటిమాటికి తన గుండెలకు హత్తుకున్నాడు. అనో నిలీనా కిల హంతుమాగత సురారిరేవం భవతా విహింసిత రజోపి నో దృష్టమముష్య తత్కథం సశుద్ధసత్వే త్వయి లీనవాన్ ధ్రువం. స్వామి, బండి రూపంలో వచ్చి నిన్ను చంపాలని చూసిన శకటాసురుణ్ణి ఇలా వధించావు. శుద్ధ సత్వరూపుడవైన నీలో ఆ రాక్షసుడు పూర్తిగా లీనమైపోవటంతో అతడి ఎముకల చూర్ణం కూడా ఎక్కడా కనిపించలేదు అన్నారు. పరమాత్మని తులసిస్తే చాలు, వీళ్ళు కూడా శుద్ధసత్వం. అందుకనే పూతనాలు అయిపోయింది కదా. పూతన ఆవిడ పేరులోనే ఉంది ముందు జన్మలో ఏం జరుగుతుందో అనేది అనమాట. అంటే ఆవిడ శరీరం అంతా కూడా పవిత్రమైపోయిందనమాట. ప్రపూజితైస్తత్ర తతో ద్విజాతిభిర్విశేషతో లంబితమంగళాశిష వ్రజం నిజైర్బాల్యరసైర్విమోహయన్ మరుత్పురాధీసరుజాం జహీహి మే. నీవు క్షేమంగా ఉండటంతో నందగోపుడు బ్రాహ్మణులందరికీ కానుకలిచ్చి గౌరవించాడు. కానుకలు స్వీకరించిన బ్రాహ్మణులంతా నీ దగ్గరికి వచ్చి తమ శుభాశీస్సులు అందించారు. నీవు కూడా అందమైన బాల్యచేష్టలు ప్రదర్శిస్తూ నందగోకుల వాసులందరినీ ఎంతో పరవశింపజేశావు. ఆ విధంగా జనుల్ని ఆనందింపజేసిన గురువాయుపురాధీశ, దయతో నా రోగాలన్నిటినీ రూపుమాపు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు మనం తర్వాత దాంట్లో శ్లోకాలన్నీ చెప్పుకుందాం ఒక్కసారి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.